నమస్తే, TV4 telugu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ శిశుమందిర్ పాఠశాల నూతన భవనాన్ని ప్రారంభించారు బండి సంజయ్. భవిష్యత్తు తరాలకు మంచి మార్గంలో విద్యాబోధన అందించేందుకు శిశుమందిర్ విద్యా సంస్థలు దోహదపడతాయని కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో సరస్వతి శిశుమందిర్ పాఠశాల నూతన భవనాన్ని బండి సంజయ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మందిరంలో బండి సంజయ్ మాట్లాడుతూ సంస్కృతి సాంప్రదాయాలకు శిశుమందిర్ పాఠశాలలు నిలయమన్నారు. కార్పొరేట్ విద్యా సంస్థలు వచ్చి ప్రభుత్వ శిశుమందిర్ పాఠశాలను చిన్నాభిన్నం చేశాయని పేర్కొన్నారు. శిశుమందిర్ విద్యార్థికంగా క్రమశిక్షణ, న్యాయం, ధర్మం కోసం పోరాడితే తనపై 109 కేసులు పెట్టారని తెలిపారు. బ్రతుకు బంగారం లోకం అనే పాట పాడి అందరినీ అలరించారు.
కొంచెం వెడల్పు ఉండండి. అందరూ వస్తారు. ఉండండి సార్. అయ్యగారు, అయ్యగారు జరగండి అయ్యగారు. అయ్యగారు.
అందరూ కూర్చోవాల్సి ఉంటుంది.
ఇవాళ నేను ఎంపీ అయినా అంటే ఈ సరస్వతి శిశుమందిర్ విద్యా సంస్థలు నేర్చుకున్నటువంటి ఆ దేశం, ధర్మం, సమాజం, సంస్కారం అనేటువంటి ఒక ఆలోచనతోని ముందుకు వస్తాయి కాబట్టి ఈరోజు ఎంపీనైనా. ఇవాళ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు ప్రారంభించినప్పుడు కూడా శిశు మందిరాలు కల్చర్కు విరుద్ధంగా పోతలేవు. ఇప్పుడు కూడా ఆ శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు కూడా ఈ దేశము, ఈ ధర్మం, ఈ దేశం యొక్క సంస్కృతి, సనాతన ధర్మాన్ని గురించి కాపాడడానికి, రాబోయే తరాలకు అందించడానికే శిశు మందిరాలు పనిచేస్తున్నాయి. వేరే ఏ పాఠ్యాంశాలు పాఠశాలలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కూడా చెప్పరు. పాఠశాల సాయంత్రం సాయంత్రం వచ్చి మళ్ళీ సాయం శాఖకు పోవడం, ఇవన్నీ నేర్చుకోవడం వల్లనే నాకు పోలీస్ దెబ్బలు తిన్నా అంటే శిశుమందిర్లో శిశుమందిర్ ఆడాలి అని చెప్పి శిశుమందిరంలో నేర్చుకున్నా కాబట్టే వాళ్ళ జైల్లో పోవడం కూడా నాకు ఆనవాయితీగా మారింది. పోలీస్ కేసులు 109 కేసులు నా మీద ఉన్నాయి. దేశంలో ఎవరి మీద 109 కేసులు నా మీద ఉన్నాయి. బయట ఏడవైనా కూడా నేను శిశు మందిర్ స్టూడెంట్ అని గల్లా ఎగరేసుకొని చెప్పుకునే పరిస్థితి వచ్చింది. వాళ్ళ కార్పొరేట్ విద్యా సంస్థలు వచ్చినాయి. వాళ్ళ శిశు మందిర్తో పాటు చిన్న చిన్న విద్యా సంస్థలు కూడా మొత్తం తెరమరుగైపోతున్నాయి. శిశు మందిరాలు లేకుంటే ఈ దేశంలో విద్యా సంస్థలు, విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమయ్యే పరిస్థితి. ఇవాళ ప్రభుత్వ శిశు మందిరాలు ఉన్నత స్థాయికి పోవాల్సిన అవసరం ఉన్నది. ఇంకా దీన్ని అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. మన సనాతన ధర్మాన్ని కానీ, మన సంస్కృతి సంప్రదాయాన్ని, మన ఆచార వ్యవహారాలను రాబోయే తరాలకు వాస్తవ విషయాలు అందించాలంటే మనం శిశు మందిరాలు ప్రోత్సహించాల్సిందిగా మీ అందరి. అప్పుడు నేర్చుకున్నవాడికి, ఈ భూమి బిడ్డలం హిందువులమందరం, కష్ట సుఖములలోన కలసి మెలసుంటుంటే, బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. ఈ భూమి బిడ్డలం హిందువులమందరం, కష్ట సుఖములలోన కలసి మెలసుంటుంటే, బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. ఉన్నోడు లేనోడు అన్న తేడాల్లేక, అమ్మ ఒడిలో బిడ్డలాటాడుకున్నట్టు, ఒక తీగ పువ్వులై ఒక పాట మాటలై సుఖములలోన కలసి మెలసుంటుంటే, బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. శృతి లేని పాటలా, మతి లేని మాటలా, ఎంత గొంతెత్తితే ఏమి లాభమురా? నీటి చుక్కల్లాగా తాటి పూల్లాగా నశించిపోకుండా నలుగురితో కలిసుంటే, బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. ఈ భూమి బిడ్డలం హిందువులమందరం, కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే, బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. భారత్ మాతాకి జై.